హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో బొంబాయి రవ్వతోటి ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ ఇలా రకరకాలుగా పిలుస్తారు కదండి. ఈ రవ్వతోటి మనం ఉప్మా కూడా చేసుకుంటూ ఉంటాం, లేదా రవ్వ లడ్డు, కేసరి ఇలా చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ బొంబాయి రవ్వతోటి మనం బూరెలు కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా తినాలనిపించినా, పిల్లలకి ఏదైనా స్నాక్స్ బాక్స్లో పెట్టేయడానికైనా, లేదా ఈవినింగ్ స్నాక్స్లో పెట్టడానికైనా అప్పటికప్పుడు ఇలా బూరెలు అనేది చేసుకోవచ్చు. చేయడం చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ బూరెలు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఈ బెల్లం అంతా కూడా కరిగితే సరిపోద్ది. ఎటువంటి పాకం అవసరం లేదండి ఈ బూరెలకి. చూడండి, ఇలా బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బెల్లపు వాటర్ అంతా కూడా చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, పచ్చి కొబ్బరి తీసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి మొత్తం కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే ఉంటాయి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఈ పచ్చి కొబ్బరి ముక్కలన్నింటిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇదే కప్పుతోటి ఒక అరకప్పు మైదా కానీ లేదా గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చండి. మైదా ప్లేస్లో మైదా తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ఒక అరకప్పు మైదా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు యాలకులు వేసుకోవాలి. మనం బూరెలు చేస్తున్నాం కాబట్టి యాలకులు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది, చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు యాలకులు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందే కరిగించి పెట్టిన బెల్లపు వాటర్ అంతా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతోటి అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం కరిగించిన గిన్నెలోకి ఒక అరకప్పు వాటర్ పోసుకొని దులిపేసి తీసుకున్నాను. ఇలా ఒక అరకప్పు పోసుకోవాలి, మరీ ఎక్కువ పోయొద్దు. ఒక అరకప్పు వాటర్ పోసుకొని స్పూన్ తోటి ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి మిశ్రమాన్ని అంతా కూడా. చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా తీసుకున్న తర్వాత మీకు ఏదన్నా పిండి కొద్దిగా గట్టిగా అనిపిస్తే మరో రెండు టేబుల్ స్పూన్లు వాటర్ పోసుకోవాలి. మనం తీసుకుంది రవ్వ కాబట్టి మనం కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఉంటే పీల్చుకుంటూ ఉండిద్దండి. ఒకేసారి ఎక్కువ పోయకుండా మనకి కావాల్సినన్ని చూసుకొని పోసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పోసుకొని చూడండి, పిండిలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నామంటే వాటర్ పీల్చుకొని రవ్వ అనేది చక్కగా నానిద్ది. ఈ మిశ్రమం కూడా ఇంకాస్త గట్టిపడిద్దండి. మళ్ళీ ఇంకొకసారి గరిటెతోటి ఈ పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, ఇందులో ఉన్న నెయ్యి అంతా కూడా ఈ బౌల్లో తీసుకోవాలి. ఇలా నేతిలో పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకొని వేసుకోవటం వల్ల బూరెల టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్దండి. మనం తినేటప్పుడు ఆ పచ్చి కొబ్బరి ముక్కలు పంటికి తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా కనుక ట్రై చేశారంటే మీరు ఎప్పుడూ కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు. ఈ పచ్చి కొబ్బరి నెయ్యి అంతా కూడా రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. చిన్న స్పూన్ తోటి పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అందుకని ఒక పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే ఒక చిటికెడు సాల్ట్. ఏ స్వీట్ చేసుకున్నా సరే ఒక చిటికెడు సాల్ట్ వేస్తే ఆ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ కూడా పోసాను. పిండి ఏదన్నా కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ కూడా పోసుకొని బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాటర్ అనేది రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపోని బాండీలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని గరిటెతోటి చూడండి వీడియోలో చూపిస్తున్నాను, ఒకే చాట పిండిని అయితే ఇలాగ వేసుకోవాలి ఆయిల్లో. ఇలా వేసామంటే కొద్దిగా అదే వేసినాక స్ప్రెడ్ అయ్యి పైకి వాటంతట అవే బూరెల్లాగా ఇలా పొంగుతూ వస్తాయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. బాగా వేడైన తర్వాత ఇవి వేసే ముందు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా బూరెల్లాగా వేసుకోవాలి. మనం ఇలా గరిటెతోటి పిండిని తీసుకొని ఒకే చాట వేసామంటే కొద్దిగా స్ప్రెడ్ అయ్యి వాటంతట అవే ఇవి పైకి పొంగుతూ బూరెల్లాగా పైకి తేలుతాయి అన్నమాట. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ టైం పట్టదండి, పది పదిహేను నిమిషాల్లో ఇలా బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఐదారు రోజుల వరకు నిలవ కూడా ఉంటాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి లేదా మనకి ఏదైనా అప్పటికప్పుడు తినాలనిపించినా కూడా ఇలా బూరెలు అనేది చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల భలే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే ఎంత టేస్టీ అయినా రవ్వతో చేసిన బూరెలు రెడీ.